హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీలైతే కామెంట్ చేయండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మా ఇంటి దగ్గర నైట్ వ్యూ చూడండి. ఇది మా ఇంటి దగ్గర ఉండే సైన్ బోర్డు ఫ్రెండ్స్. సో మా మా స్ట్రీట్ పేరు ఇదే, ఈస్ట్ అడెంటం సైన్ బోర్డ్. మా స్ట్రీట్ పేరు ఏమంటే ట్రైతలిన్ స్ట్రీటు. ఇక్కడ చూసుకుంటే మా ఇంటికాడ రోడ్లు చూడండి ఫ్రెండ్స్, నైట్ టైంలో ఎట్లా ఎట్లా కనిపిస్తున్నాయో. సో వీధి లైట్లు అయితే ఉన్నాయి, బట్ మా ఇంటి ఎదురుగా మాత్రం లైట్ లేదు, అంటే పడట్లేదు ఎందుకో, మేబీ సంథింగ్ కారణాలు ఉండొచ్చు, అండ్ అప్పుడప్పుడు మన ఇండియాలో కూడా జరుగుతుండొచ్చు. సో ఇది చూసుకుంటే మా ఇంటి ముందర ఫ్రెండ్స్ ఇది రోడ్డు. లాస్ట్ వీక్ పెద్ద వర్షం పడింది, అంతా ఫ్లడ్, వాటర్ ఫ్లడ్ వల్ల అక్కడ చూసారు కదా ఎట్లాగా ఏర్పడిందో కాలువ మాదిరిగా నీళ్ళు పోయేది. ఇది చూసుకుంటే మా ఇంటి ముందర ఉన్న విశాలమైన ప్రాంతము, బట్ ఎవరు పట్టించుకోరు. వీళ్ళు కూడా ఎవరు చెట్లను గడ్డి కానీ నరకట్లేదు. సో ఇదంతా అడవిలాగా ఉండిపోయింది ఫ్రెండ్స్. సో ఇది చూసుకుంటే మా పిల్లి ఫ్రెండ్స్, అది పిల్లి నేను ఎక్కడ పోతుంటే అక్కడ వస్తుంటున్నా వెనకమ్మడి నాకు తోడుగా. సో సేఫ్టీగా ఏదన్నా వస్తున్నా నా వెనకాల కానీ పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. చూసుకుంటే ఇక్కడ రోడ్లు చూడండి ఎట్లున్నాయి, మట్టి రోడ్లు. ఇల్లులు ఏమో పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి, రోడ్లు ఏమో అట్లున్నాయి అనుకు అనుకోవచ్చు మీరు. ఆఫ్రికాలో అంతే ఫ్రెండ్స్, మెయింటెనెన్స్, రోడ్డు మెయింటెనెన్స్కి ఏ ఏ కాలనీ వాళ్ళు వాళ్ళే చందాలు వేసుకొని రోడ్లను తయారు చేసుకోవాలి. కొద్దిగా రిచ్ రిచ్ పర్సన్స్ ఉంటే మాత్రం తార్ రోడ్లు వేయించుకొని ఆ రోడ్డుకి ఏదో ఏదో ఫండ్స్ ఇస్తారు కదా, అట్లా ఫండ్స్ ఇచ్చి చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇది మా ఇంటి దగ్గర ఉన్న అంగడి ఫ్రెండ్స్, ఇది ముస్లిం వాళ్ళది.